తమిళ సూపర్ స్టార్ ఒక కొత్త పార్టీని తీసుకురాబోతున్నాడు తమిళనాడులో. అతను ఢిల్లీ వెళ్ళి పార్టీ రిజిస్టర్ చేసి తన పార్టీ కార్యక్రమాలని స్టార్ట్ చేయబోతున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో అతను పోటీ చేస్తాడని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇతను పార్టీ ఎందుకు పెడుతున్నాడు? యాక్చువల్గా ఎవరైనా ప్రాంతీయ పార్టీలు పెట్టేవాళ్ళు రాష్ట్రంలో అధికారంలో రావడం కోసం ప్రయత్నిస్తారు. ఆ రాష్ట్రంలో అధికారంలో వచ్చే క్రమంలో వాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా ఈ పార్టీని సిద్ధం చేస్తారు. కానీ ఇప్పుడు ఇతను లోక్సభ ఎన్నికల ముందుగా ఈ పార్టీని సిద్ధం చేస్తున్నాడు కనుక దీని వెనక ఉన్న వ్యవహారం ఏంటి అని చెప్పి ఆలోచిస్తే దీని వెనక డిఎంకే పార్టీ ఉన్నట్టుగా పరిశీలకులు చెప్తున్నారు. తమిళనాడులో అన్నామలై బీజేపీ నాయకుడు హిందుత్వ కార్డుతో ప్రజల్ని విపరీతంగా ఆకర్షిస్తూ పాదయాత్రలు చేస్తూ ప్రజల మద్దతు బాగా పొందాడు. ఆయన ఇప్పుడు డిఎంకే ఫైల్స్ పేరుతో డిఎంకే నాయకుల అవినీతిని పెద్ద ఎత్తున బట్టబయలు చేస్తూ ఉన్నాడు. అది డిఎంకే ఉక్కిరిబిక్కిరి అవుతుంది. అతను హిందూ కార్డుతోటి హిందుత్వ పేరుతోటి యువతను బాగా ఆకర్షిస్తున్నాడు. సో దీంతో డిఎంకే ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి ఉదయనిధి స్టాలిన్ చేత సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని చెప్పి స్టేట్మెంట్ ఇప్పించింది. అదేవిధంగా వాళ్ళు పార్లమెంట్లో కూడా ఉత్తరాది వాళ్ళు గోమూత్రం తాగుతారని చెప్పేసి తీవ్ర విమర్శలు చేశారు. హిందుత్వం మీద దాడి చేయాలని వాళ్ళ ప్రయత్నంగా అక్కడ నడిచింది. కానీ అది అంతగా ఫలించలేదు తమిళనాడులో అన్నామలై యొక్క ఆకర్షణ ముందు. సో అందుకని ఇప్పుడు ఒక కొత్త పథకాన్ని తీసుకున్నారు. vijay చేత పార్టీ పెట్టించి ఎవరైతే హిందుత్వ పేరుతో యువత విపరీతంగా ఆకర్షింపబడుతున్నారో అన్నామలైకి, అందులో ఎస్టీ ఎస్టీ వర్గాల్ని విడదీయాలి, ఆ ఓటును చీల్చగలిగితే తాము గెలుస్తాము పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పేసి ఒక ఎత్తుగడని వాళ్ళు వేసినట్టుగా పరిశీలకులు చెప్తున్నారు. vijay, hero vijay కూడా క్రిస్టియనే, అందుకని అతను వెనక ఈ క్రిస్టియన్ లాబీ ఉంటుంది. యాక్చువల్గా ముందు నుంచే డిఎంకే కమ్యూనిస్టుల మధ్య క్రిస్టియన్ లాబీ పనిచేస్తూ వస్తుంది తమిళనాడులో. ఇతని వెంట కూడా అదే లాబీ పనిచేస్తుంది. సో ఇతను రంగంలోకి దిగి అన్నామలై ఆకర్షించిన యువతలో నుంచి ఎస్టీ ఎస్సీ వర్గాలని విడదీస్తే ఆ పార్టీ ఓట్లు చీలిపోయి తమకి లాభం చేకూరుతుందని చెప్పి డిఎంకే భావించి vijay రంగంలో దించుతున్నట్టుగా పరిశీలకులు భావిస్తున్నారు.